ఇవాళ మళ్ళీ చెప్తున్నా శిశలకు ఆస్కారం లేదు ప్రణీత్ రావు గారు కానీ మీకు శ్రవణ్ కుమార్ కానీ లేకపోతే రాధాకృష్ణరావు గారు కానీ తిరుపతి అయ్య గారు కానీ వీళ్ళందరూ కూడా చెప్పిన మాట ఏంటంటే మేము బాజాప్తా ప్రభాకర్ రావు గారి ఆదేశాల మేరకే ఫోన్ ట్యాప్ చేసినాము ప్రభాకర్ రావు గారి ఆదేశాల మేరకే ఈ సమాజ విచారా కూడా సేకరించి ప్రభాకర్ రావు గారు కూడా ఒక స్టేట్మెంట్ ఏమి ఇచ్చినంటే నా కింద ఉన్న అధికారులు కూడా నేను చెప్పే ఫోన్ చేసిండు చేసిండ్రు చెప్పని వాడు కూడా చేసిండ్రు అని చెప్పి అంటే ఇంత మిస్యూజ్ చేసిండ్రు ఎవరి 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 అంటతో తప్పకుండా ఈ డిపార్ట్మెంట్ ముఖ్యమంత్రి గారి కంట్రోల్లో ఉంటుంది ఈ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ ఎస్ఐపి లాండ్ ఆర్డర్ కానీ ఇవన్నీ కంట్రోల్ ఉండేది ముఖ్యమంత్రి దగ్గర ఉంటది ఏ పీరియడ్ లో ఇవి ట్యాప్ చేయబడ్డవో ఏ ఈ సమాచారం సేకరించబడ్డదో అప్పుడు ముఖ్యమంత్రి గారు ఎవరు ఉంటారు కేసీఆర్ గారు ఉంటారు ఇవాళ ఇవాళ ముఖ్యమంత్రి గారికి తెలవాలి ఇవాళ ముఖ్యమంత్రి గారు కిందనే ఉంటది ఇంటెలిజెన్స్ వ్యవస్థ ముఖ్యమంత్రి గారి కిందనే ఉంటది ఇవాళ ఎస్ఐపి వ్యవస్థ ఇవాళ ఈ ముఖ్యమంత్రి గారు చెప్పాలి అసలు జనరల్ గా జనరల్ గా ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ ఎస్ఐపి కానీ ఈ రెండు చాలా కాన్ఫిడెన్సివ్ గా పనిచేయాల్సిన డిపార్ట్మెంట్ ఇవాళ ఈ రూపంలో వాడి చరిత్ర ఇంత మలైనద్దని బయటకు వస్తాయి అని చెప్పి ఎవరు ఊహించలేదు అంటే ఎంత బాధ అయితే అంటే భార్యాభర్తలు నేను నా భార్య నేను నా భార్య ఇద్దరం మాట్లాడుకునే సంభాషణ అంటే ఎంత నీచానికి ఒడిగట్టిండు వీళ్ళు నీచానికి ఒడిగట్టిండు ఇంతకంటే దుర్మార్గం ఏముంటది ఒకవేళ ఈ ప్రభుత్వానికి దమ్ము లేకపోతే ఈ ప్రభుత్వానికి నిజాయితీ లేకపోతే మేమున్నాం సిబిఐకి అప్ప చెప్పండి ఎక్కడ ఏం జరిగిందో ఎవరు తింటే బాధ్యులు ఎవరు దోషులు వాడు ఎంతటి వారైనా పనిష్మెంట్ చేయగలిగే సత్తా సిబిఐకి ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం